నాకు ఎందుకు ఒక మాట చెప్పాలనిపిస్తుంది. మన మనసుకి ఎంత బాధ ఉన్నా, మనకి ఎన్ని కష్టాలున్నా మన పొట్ట మాత్రం తెలియదు. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు అది ఆకలి అవుతూనే ఉంటుంది. అది ఎందుకు నాకు తెలియదు. మనం తింటేనే కదా మనం బాధపడడానికైనా కష్టాలు భరించడానికైనా శక్తి వస్తుంది. కాబట్టి తినాలి, తినక తప్పదు. Hi friends, welcome to our channel Archana Krazy Thoughts. Actually ఈరోజు మార్నింగ్ మా చెల్లి నాకు అడిగింది, అక్క నాకు పేల తాపేసి అన్నది. సో పేలలు అంటే మీకు అర్థం అవ్వదు. మేమైతే పేలాలు అంటాము, కొంతమంది మురుమురాలు అంటారు, కొంతమంది వచ్చేసి బొంగులు అంటారు అనమాట. సో అర్థం కాదు కాబట్టి చెప్తున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. చేద్దామని అనుకుంటున్నాను, ఇప్పుడు స్టార్ట్ చేసిన. యాక్చువల్ మనకు టైంకి వర్షం కూడా పడుతుంది కాబట్టి సో స్టార్ట్ చేసా. ఆల్రెడీ ఆనియన్స్ కట్ చేసా, చూపిస్తా మీకు. సో ఇక్కడైతే నేను ఆనియన్స్ కట్ చేసి అప్పటి నుంచి ఫ్రై చేస్తూనే ఉన్నా. చాలా టైం పడుతుంది. కొంచెం ఈజీగా కావాలంటే మనం ఏం చేయాలంటే మార్నింగే కట్ చేసి కొంచెం ఆరబెట్టుకోవాలి. సో తొందరగా అయిపోతుంది. ఇక్కడైతే నేను ఇన్ని పేలాలు తీసుకున్నాను, మరు మురుమురాలు ఇన్ని ఇన్ని తీసుకున్నాను చూడండి. సో యాక్చువల్లీ ఏంటిదంటే మీ అందరికి ఒక టిప్ చెప్తా. మనం చేసిన తర్వాత ఇవి కొంచెం మెత్తగా అయితే తినేటప్పుడు, సో మెత్తగా అవ్వద్దు అని అంటే వీటిని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇన్ని తీసుకున్నాను, సో రోస్ట్ చేసుకున్నాను. ఇక్కడ నేను కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. మనం కొన్ని పచ్చిమిరపకాయలు యూజ్ చేయాలి, కొన్ని ఎండుమిరపకాయలు యూజ్ చేయాలి. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ అయితే నేను ఆనియన్ని ఇలా ఫ్రై చేసుకున్నాను. అండ్ తర్వాత ఇవి ఇవి పేలాలు ఉంటాయి కదా, ఇవి మురుమురాలు. సో ఇవి ఇవి కొంచెం క్రిస్పీగా రావాలంటే వీటిని కొంచెం రోస్ట్ చేయాలి. నేనైతే కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసినాం అనుకో, మనకు బాగా క్రిస్పీగా వచ్చేస్తాయి. సో మనం మురుమురాలు కొంచెం టేస్ట్గా అనిపించాలంటే ఈ వెల్లుల్లిని అయితే యూజ్ చేయాలి. ఇలానే వెల్లుల్లిని తీసి ఆ పొట్టు తీయకుండా ఆయిల్లో మనం వేయించాలి. సో చాలా టేస్ట్ అనిపిస్తుంది మనకు తినేటప్పుడు. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. మురుమురా చేసిన కాబట్టి మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మిర్చి, పచ్చిమిరప పచ్చిమిరపకాయలు కావాలి. అండ్ వెల్లుల్లి, వెల్లుల్లి కూడా చాలా టేస్ట్ అనిపిస్తాయి మనకు. కొంచెం ఆయిల్లో వేయించుకోవాలి. అండ్ వచ్చేసి కరివేపాకు. సో ఆనియన్ అయితే ఆల్రెడీ నేను ఫ్రై చేసుకున్నా కాబట్టి సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అండ్ రీసెంట్గా నేను ఒక షార్ట్ పోస్ట్ చేశాను, అది అరుణగిరి గురించి. ఆ వీడియోకి నాకు వన్ డేలో లెవెన్ కే వ్యూస్ వచ్చాయి. And at the same time నాకు సిక్స్టీ ప్లస్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. సో నేను ఆ వీడియోని ఎలా పోస్ట్ చేశాను, ఆ ట్రిక్ ఏంటిదో తెలుసుకోవాలనుకుంటే కమెంట్లో నాకు చెప్పండి.
ఎలా చేశారు, ఎలా అప్లోడ్ చేశారని కమెంట్లో రాయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఎలా నేను అప్లోడ్ చేశాను, ఆ వీడియోకి ఎందుకు అంత సబ్స్క్రైబర్స్, జస్ట్ ఆ ఒక్క వీడియోకి మాత్రమే సిక్స్టీ ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఆ ట్రిక్ మీరు తెలుసుకోవాలనుకుంటే నాకు కింద కమెంట్లో చెప్పండి ఎలా అప్లోడ్ చేశారు అని, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడిప్పుడే ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారో వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుంది. సో మీకు ఆ ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్లో ఎలా అప్లోడ్ చేశారా కానీ కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఆనియన్ ఆల్రెడీ ఫ్రై చేసుకున్నా కదా, ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. సో ఆనియన్ వచ్చేసి నేను ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇక్కడైతే ఇలా సెట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ మనం ఇక్కడ కొద్దిగా ఆయిల్ తీసుకుందాం. ఆయిల్లో మనం పల్లీలు వేయించుకోవాలి ఫస్ట్. కొన్ని పుట్నాలు కూడా వేయించుకోవాలి. మీ అందరికి ఒకటి చూపిస్తా. సో పుట్నాలు లైట్ లైట్గా రోస్ట్ చేసుకోవాలి. వెల్లుల్లిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎందుకు కొంచెం రెడ్డిష్ కలర్లో కనిపిస్తుంది అంటే మనం ఆనియన్ ఫ్రై చేసినాం కదా, సో అందుకే కొంచెం రెడ్ రెడ్ బ్లాక్ బ్లాక్లో వచ్చేసింది. మనకు మెయిన్ ఇట్లా ఇవి ఫ్రై చేసుకోవడానికే టైం చాలా పడుతుంది. ఆనియన్ కానీ, ఆనియన్ మెయిన్, ఎందుకంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఎవరైనా చేసుకోవాలనుకుంటే మార్నింగ్ ఆనియన్ కట్ చేసి కొంచెం ఎండలో ఆరబెట్టుకుంటే ఈజీగా అవుతుంది అనమాట. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మిరప మిర్చి. ఈ మిర్చి అయితే మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. సో ఇక్కడ కొంచెం టైం పడుతుంది. సో ఇక్కడైతే వీటిని కొంచెం నేను వేడి చేసుకుంటున్నా. వేడి చేసుకోవడం వలన కొంచెం మెత్తగా ఉంటాయి కదా, మెత్తగా అనేటివి కరకరలాడతాయి. ఇన్ని తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇది ఇలా అవుతున్నప్పుడు మనం చేసుకున్నాం కదా ఆనియను, పల్లీలు, వెల్లుల్లి అండ్ పుట్నాలు, ఇవన్నీ ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి ఇందులోకి. ఆనియన్స్ని ముందు ఫ్రై చేసుకుంటే మనకి ఇలా ఉంటుంది. వెంటనే ఆనియన్స్ మిరపకాయలు అలా వేయడం వల్ల ఆనియన్స్ అయితే అంత మంచిగా మనకు ఫ్రై అవ్వదు. సో ఫస్ట్ ఆనియన్ ఫ్రై చేసుకోవాలి, తర్వాత పల్లీలు పుట్నాలు వేసుకోవడం వల్ల ఇప్పుడు మనకి ఇక్కడ ఈజీ ప్రాసెస్ అవుతుంది. సో పసుపు పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుందాం కావాల్సినంత.
సో అయిపోయింది, తొందరగా అయిపోతుంది. సో మనకు మెయిన్ లాంగ్ ప్రాసెస్ వచ్చేసి ఆనియన్స్. ఆనియన్సే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి సో మార్నింగ్ కట్ చేసుకొని అలా చేయడం వల్ల తొందరగా అవుతుంది. వెంటనే అంటే చాలా టైం పడుతుంది. సో ఇదైతే ఆఫ్ చేసేస్తాను. కొంచెం చల్లారిన తర్వాత మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవైతే కొంచెం వేడి చేస్తున్నాను వీటిని, ఎందుకంటే మెత్తగా అనిపిస్తున్నాయి. ఇలా చేసుకున్నాం కదా, సో దీన్ని ఇందులోకి యాడ్ చేయాలి. ఎక్కువలా అనిపిస్తుంది, బట్ ఇందులో వేస్తే మాత్రం అస్సలు సరిపోదు. చూడండి, నేను ఇప్పుడు కలుపుతాను. ఇది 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 వచ్చేసి ఇందులోకి యాడ్ చేస్తాను. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా తక్కువ టైం పడుతుంది. ఎక్కువ టైం ఎక్కడ పడుతుందంటే ఆనియన్స్ దగ్గర మాత్రమే. సో మనం ఆనియన్స్ కొంచెం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక ఫైవ్ మినిట్స్లో ఇది అయిపోతుంది. నాకెందుకు కొంచెం టైం ఎక్కువ పట్టిందంటే నేను వీడియోని ఫ్రంట్లో చెప్పడం తర్వాత బ్యాక్లో చూపించడం వలన కొంచెం టైం ఎక్కువ పట్టింది. బట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అండ్ కొంచెం పిల్లలకి స్నాక్స్గా కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఫస్ట్ టైం కాబట్టి, ఫస్ట్ టైం అంటే నేను చాలా వీడియోస్ చేసిన అండ్ వాయిస్ ఓవర్ కూడా ఇచ్చిన, బట్ ఈ వీడియోలో ఫస్ట్ టైం ఫ్రంట్ వచ్చి చేయడం వల్ల చాలా టైం పట్టింది. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఎందుకంటే ఆ కమెంట్స్ చూడడం వల్ల నాకు కూడా కొంచెం తెలుస్తుంది కదా మీరు మీ ఒపీనియన్. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.